ఢిల్లీ ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఆయా పార్టీలు తమ ఎన్నికల ప్రచార వేగాన్ని పెంచాయి. ఇంటింటి ప్రచారాలు, ర్యాలీలు, బహిరంగ సభల మైకుల గోలతో రాజధాని మారుమోగిపోతోంది. మరోపక్క సోషల్ మీడియాలో పార్టీల పోస్టర్ వార్లు ఆసక్తికర చర్చకు దారితీస్తున్నాయి. అయితే ఈ ఎన్నికల్లో దళితుల ఓట్లే అత్యంత కీలకంగా మారాయి. ఆ వర్గం ఓట్ల కోసం రాజకీయ పార్టీలు నానా తంటాలు పడుతున్నారు. దీంతో Aam Aadmi Party, BJP, Congress party నేతలు పోటీ పడి మరీ హామీలు ఇస్తున్నారు. ఢిల్లీ పరిధిలోని మొత్తం 70 నియోజకవర్గాలకు ఎస్సీలకు 12 అసెంబ్లీ స్థానాలకు రిజర్వ్ చేశారు. అయితే దళిత ఓటర్లు 30 నియోజకవర్గాల్లో గెలుపు ఓటములను నిర్ణయించగల స్థాయిలో ఉన్నారు. 2011 జనగణన ప్రకారం ఢిల్లీ జనాభాలో దళితులు 16%, వీరిలో జాతవులు, రవిదాసియా, వాల్మీకి సామాజిక వర్గాల వారే 50%కి పైగా ఉంటారు. మిగిలిన దళిత సామాజిక వర్గాలు అన్నీ కలిసి 50%కి తక్కువగా ఉంటారని అంచనా. పారిశుద్ధ్య పనులు చేసే వాల్మీకుల్లో అత్యధికులు యాప్ వెంటే ఉంటారని తెలుస్తోంది. వరుసగా మూడోసారి అధికారాన్ని చేపట్టాలనే పట్టుదలతో ఉన్న యాప్ అధినేత కేజ్రీవాల్ గత ఎన్నికల్లో దళితులు సంపూర్ణ మద్దతు పొందారు. అయితే వారి జీవితాల్లో పెద్దగా మార్పు లేకపోవడం వల్ల యాప్ సర్కార్పై వారిలో అసంతృప్తి నెలకొని ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ ప్రభావంతో ప్రస్తుత ఎన్నికల్లో యాప్ అభ్యర్థులకు దళితుల ఓట్లు తగ్గిపోవచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా. అయితే ఆమ్ ఆద్మీ పార్టీకి ప్రజాదరణ కొంత తగ్గినప్పటికీ దళిత ఓటర్ల మద్దతు ఎక్కువగానే ఉందని National Confederation of Dalit and Adivasi Organisation తెలిపింది. తమ సర్వేల్లో పాల్గొన్న వారిలో 44% మంది యాప్ వైపు, 22% మంది బీజేపీకి, 21% మంది కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నట్లు చెబుతున్నారు. ఈ సర్వేను జనవరి 1 నుంచి 15 మధ్య నిర్వహించనున్నట్లు వెల్లడించింది. BJP 2015, 2020 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో 12 ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఒక్క చోట కూడా విజయం సాధించలేదు. అంతకు ముందు ఎన్నికల్లోనూ 2-3 సీట్లతోనే సరిపెట్టుకుంది. ఈసారైనా గెలవాలని ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. దళిత ఓటర్లను ఆకర్షించేందుకు అనేక వ్యూహాలను రచిస్తోంది. పలు హామీలను ప్రకటిస్తోంది. దళిత మెజారిటీ నియోజకవర్గాల్లో విస్తృత ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తోంది. BJP ఎస్సీ మోర్చా అక్కడ ముమ్మరంగా పనిచేస్తోంది. ఆమ్ ఆద్మీ పార్టీ రిలీజ్ చేసిన ఓ పోస్టర్ ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. నిజాయితీ లేని వ్యక్తులందరినీ నిజాయితీ పరుడైన కేజ్రీవాల్ మించిపోయారు అంటూ ట్యాగ్ లైన్ ఉంచింది. ఆ పోస్టర్లో BJP అగ్రనేతలు Modi, Amit Shah, UP CM Yogi, Delhi BJP లీడర్లు ఉన్నారు. అయితే రాహుల్ గాంధీ ఫోటోను సైతం ఉంచడంతో అది చర్చనీయాంశమైంది. యాప్ సర్కార్పై, ఆ పార్టీ కన్వీనర్పై అరవింద్ కేజ్రీవాల్పై రాహుల్ గాంధీ తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. షీలా దీక్షిత్ హయాంలోనే ఢిల్లీ గణనీయంగా అభివృద్ధి చెందిందని అన్నారు. అయితే కేజ్రీవాల్ పాలనలో జరిగిన అభివృద్ధికి ఆమె హయాంలో జరిగిన పనులకు అసలు పొంతనే లేదని అన్నారు.